Google I O twenty twenty five. Google వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక పెద్ద ఈవెంట్ చేస్తారు. అందులో వాళ్ల కొత్త టెక్నాలజీల గురించి, ముఖ్యంగా ఏఐ గురించి చెప్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఈవెంట్లో గూగుల్ ఒక ముఖ్యమైన విషయం చెప్పింది. వాళ్ళు తమ అన్ని ఉత్పత్తుల్లో ఏఐని ప్రధానంగా వాడతారట. అంటే ఏఐ వాళ్ళకి చాలా ముఖ్యమన్నమాట. గూగుల్ ఏఐలో జెమిని అనేది చాలా ముఖ్యమైనది. వాళ్ళు జెమినీలో చాలా కొత్త మార్పులు తీసుకొచ్చారు. Gemini two point five Pro అనేది గూగుల్ తయారు చేసిన ఏఐ మోడల్స్లో చాలా శక్తివంతమైనది. దీనికి డీప్ థింక్ అనే కొత్త ఫీచర్ ఉంది. అంటే ఇది చాలా కష్టమైన లెక్కలు, కోడింగ్ లాంటి సమస్యలను కూడా లోతుగా ఆలోచించి పరిష్కరించగలదు. ఇంకోటి Gemini two point five Flash. ఇది చాలా వేగంగా పనిచేస్తుంది, ఖర్చు కూడా తక్కువ. డెవలపర్లకు ఇది బాగా ఉపయోగపడుతుంది. గూగుల్ వాళ్ళు జెమినీని ఒక యూనివర్సల్ ఏఐ అసిస్టెంట్గా మార్చాలనుకుంటున్నారు. అంటే ఇది మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని అర్థం చేసుకుని మీ తరపున పనులు చేయగలదు. ఉదాహరణకు, జీమెయిల్లో మీరు మెయిల్ రాసేటప్పుడు జెమిని మీ గత మెయిల్స్ను చూసి మీ స్టైల్కు తగ్గట్టుగా సమాధానాలు సూచిస్తుంది. ప్రస్తుతం జెమినీని నెలకు నాలుగు వందల మిలియన్ల మందికి పైగా వాడుతున్నారు. అంటే ఇది ఎంత పాప్యులర్ అయ్యిందో అర్థం చేసుకోవచ్చు. ఇక గూగుల్ సెర్చ్ గురించి చెప్పాలంటే, అది ఇప్పుడు కేవలం సమాచారం వెతికేది కాదు, ఒక స్మార్ట్ ఏఐ అసిస్టెంట్గా మారుతోంది. ఏఐ మోడ్ అనే కొత్త ఫీచర్తో గూగుల్ సెర్చ్ ఇప్పుడు చాట్బాట్ లాగా పనిచేస్తోంది. మీరు పెద్ద పెద్ద కష్టమైన ప్రశ్నలు అడిగినా ఇది సమాధానం ఇస్తుంది. ఇందులో డీప్ సెర్చ్ అనే ఫీచర్ ఉంది. ఇది మీకు చాలా వివరమైన సమాధానాలు ఇస్తుంది. మీరు కెమెరా ద్వారా కూడా ఏదైనా వస్తువును చూపించి దాని గురించి అడగవచ్చు. ఏఐ షాపింగ్ ఫీచర్తో మీరు దుస్తులను వర్చువల్గా ట్రై కూడా చేయవచ్చు. ఈ ఏఐ ఓవర్వ్యూస్ ఇప్పుడు రెండు వందలకు పైగా దేశాల్లో, నలభైకు పైగా భాషల్లో అందుబాటులో ఉన్నాయి. క్రియేటివిటీకి సంబంధించి గూగుల్ కొన్ని అద్భుతమైన AI tools తీసుకొచ్చింది. Veo త్రీ అనే ఏఐ ఇప్పుడు వీడియోలను తయారు చేయడమే కాకుండా వాటికి తగ్గ ఆడియోను కూడా సృష్టిస్తుంది. అంటే ట్రాఫిక్ శబ్దాలు, సంభాషణలు లాంటివి కూడా అదే చేస్తుంది. Imagen ఫోర్ అనే ఏఐ చాలా మంచి క్వాలిటీ ఉన్న ఫోటోలను తయారు చేస్తుంది. ముఖ్యంగా ఫోటోలలో టెక్స్ట్ రాయడంలో ఇది చాలా మెరుగుపడింది. Flow అనేది సినిమాటిక్ వీడియోలు చేయడానికి ఉపయోగపడే ఒక ఏఐ టూల్. ఈ టూల్స్ వల్ల ఎవరైనా సులభంగా మంచి కంటెంట్ను తయారు చేయవచ్చు.
Google AI కేవలం ఫోన్లకే పరిమితం కాదు. వాళ్ళు Android XR మరియు స్మార్ట్ గ్లాసెస్ మీద కూడా దృష్టి పెట్టారు. అంటే ఏఐ ఇప్పుడు స్మార్ట్ గ్లాసెస్లోకి వస్తుంది. ఇవి మీకు నిజ సమయ అనువాదం, దారి చూపించడం లాంటి సహాయం చేస్తాయి. Google Beam అనే కొత్త టెక్నాలజీ ఉంది. ఇది మీరు చేసే సాధారణ టూడీ వీడియో కాళ్లను నిజమైన త్రీడీ అనుభవాలుగా మారుస్తుంది. అంటే మీరు అవతలి వ్యక్తితో ఒకే గదిలో ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ కొత్త ఏఐ ఫీచర్లను వాడాలంటే గూగుల్ రెండు రకాల సబ్స్క్రిప్షన్ ప్లాన్లను తీసుకొచ్చింది. ఒకటి Google AI Pro, దీని ధర నెలకు ఇరవై డాలర్లు. ఇంకోటి Google AI Ultra, ఇది చాలా అధునాతన ఫీచర్ల కోసం, దీని ధర నెలకు రెండు వందల యాభై డాలర్లు. అయితే ఈ ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయని, అందరికీ ఏఐ అందుబాటులో ఉండకపోవచ్చని కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గూగుల్ ప్రపంచవ్యాప్తంగా ఏఐని విస్తరించాలని చూస్తోంది, ముఖ్యంగా భారతదేశం లాంటి దేశాల్లో. AI Overviews ఇప్పుడు నలభైకు పైగా భాషల్లో అందుబాటులో ఉన్నాయి. ఇందులో హిందీ కూడా ఉంది. జెమిని మాట్లాడేటప్పుడు భాషలను మార్చగలదు. ఉదాహరణకు ఇంగ్లీష్ నుండి హిందీకి మారగలదు. అయితే ఒక ముఖ్యమైన విషయమేంటంటే, ఏఐ ఓవర్వ్యూస్లో చాలా భాషలకు మద్దతు ఉన్నప్పటికీ జెమిని లాంటి అధునాతన ఏఐ మోడల్స్కు తెలుగులో పూర్తి మద్దతు ఇంకా రావాల్సి ఉంది. అంటే తెలుగులో అన్ని ఫీచర్లు ఇంకా అందుబాటులో లేకపోవచ్చు. మొత్తంగా చెప్పాలంటే Google I O twenty twenty five A I టెక్నాలజీలో ఒక పెద్ద మార్పును చూపింది. ఏఐ మనుషుల సామర్థ్యాలను పెంచుతుంది, కానీ ఉద్యోగాలను తీసుకోదు అని వాళ్ళు అంటున్నారు. దీనివల్ల మనకు వ్యక్తిగతీకరణ అనుభవాలు వస్తాయి, డెవలపర్లకు కొత్త టూల్స్ దొరుకుతాయి. అయితే కొన్ని ఆందోళనలు కూడా ఉన్నాయి. ధరలు ఎక్కువగా ఉండటం, డేటా గోప్యత, ఏఐ గురించి ఎక్కువ వార్తలు వినడం వల్ల వచ్చే ఏఐ అలసట, ఇంకా ఏఐ కొన్నిసార్లు తప్పు సమాచారం ఇవ్వడం లాంటివి. గూగుల్ ఈ సమస్యలను పరిష్కరించడం చాలా ముఖ్యం.